లో శరన్నవరాత్రి వేడుకలు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటున్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని వెంకటేశ్వర ఆలయంలో వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ అమ్మవారికి పూజలు నిర్వహించారు. మొదటి రోజు బాల త్రిపుర సుందరి రూపంలో అమ్మవారి పూజలో పాల్గొని ఆ తల్లి కృపకు పాత్రులయ్యారు. కోవిడ్ నైన్టీన్ నిబంధనలు పాటిస్తూ ఆలయ కమిటీ భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు.
ऐरण दुर्मद शत्रुवधोदित दुर्धर निर्जर शक्तिभृते चतुर विचार धुरीण महाशिवदूत कृत प्रमथाधिपते दुरित दुरीह दुराशय दुर्मति दानवदूत कृतान्तमते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि शरणागत वैरिवधूवर वीरवराभयदायकरे त्रिभुवनमस्तकशूलविरोधि शिरोधि कृतामलशूलकरे धुमि धुमि तामरदुन्दुभिनादमहोमुखरीकृत तिग्मकरे जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
దుర్గా క్షమా శివాధాత్రి స్వాహా స్వధ నమోస్తుతే. అమ్మవారు త్రిగుణాత్మికయై శివ విష్ణు బ్రహ్మస్వరూపంగా వెలిసినటువంటి ఆది పరాశక్తి కనకదుర్గ అమ్మవారు. ఆ అమ్మవారికి జరుపుకునేటువంటి ఉత్సవాలే ఈ దసరా నవరాత్రులు. వీటినే శరన్నవరాత్రులు అంటారు. అంటే శరదృతువు ప్రవేశించినప్పటి నుంచి ఈ యొక్క ఉత్సవాలను జరుపుకుంటాం. ఆశ్వీజ శుద్ధ ప్రతిపద ఈ రోజున మనకు ఈ దసరా నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఈ రోజు నుంచి నిరాటంకంగా స్థానిక శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో ఈ దసరా ఉత్సవాలను కార్మికుల యొక్క శ్రేయస్సు కొరకై, ప్రజలందరి యొక్క సౌభాగ్యం కొరకై ఈ బ్రహ్మ ఈ దసరా ఉత్సవాలను మనం జరుపుకుంటూ ఉన్నాం. ఈ ఉత్సవాలలో అన్ని రకాల కుటుంబాలు సర్వే జనాః సుఖినో భవంతు అనేటువంటి హైందవ సాంప్రదాయ ప్రకారంగా అందరూ కూడా సుఖ సంతోషాలతో జీవించాలి. అలానే మనకు అనుకోని విపత్తు అయినటువంటి ఈ కరోనా ఈ సంవత్సరం మనకు వచ్చింది కనుక అది తొందరగా ఇక్కడి నుంచి నివృత్తి అయి ఆ దాని నుంచి మనందరికీ కూడా ప్రజలకు విముక్తి కలిగి సంపూర్ణ ఆయురారోగ్యాలతో అందరూ కూడా తులతూగాలి అని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ దసరా నవరాత్రులను ప్రారంభించుకున్నాం. విజయదశమి మనకు ఇరవై ఐదవ తేదీ, ఇరవై నాలుగవ తేదీ సద్దుల బతుకమ్మ. అందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఉండబడేటువంటి కార్మికులు సర్వజనులు అందరూ కూడా అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతూ జై శ్రీమన్.